చందమామ కథలో చదివా రెక్కల గుర్రాలుంటాయని ఉండడానికి. రావే రావే చిట్టి దయ్యం, నిన్ను చూడ్డానికి నేను వస్తే. పాట పాడుకుంటూ పోతే కొంచెం భయం కాదని చెప్పి పాటలు పాడుతున్నా, పిచ్చి పిచ్చి సాంగ్స్ ఏమో పాడుతున్నా నేను. చిట్టి దయ్యం ఏమో నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, త్వర త్వరగా పోవాలి. పద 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 ముందుకు పద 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 పద. చూస్తున్నారా అండి అత్తయ్య ఎంతెంత ఫాస్ట్గా వెళ్తుందో చూడండి. ఎక్కడికి వెళ్తుందో ఏమో, ఈ అర్ధరాత్రి వెళ్తుంది. నేను చెప్తే నమ్మలేదు కదా మీరు.
అవును లిల్లీ, నువ్వు చెప్తే నేను వినలేదు కానీ నిజమేనే నిజమేనే. మమ్మీ కూడా అలాగే వెళ్దామా మనం కూడా?
ఏమోనండి, నాకు భయం వేస్తుంది, చీకట్లో ఎక్కడ దాకా వెళ్తుందో ఏమో. ఈ విషయం మామయ్యతో చెప్తే బాగుండేదండి, మామయ్య మీరు కలిసి వెళ్ళేవారేమో.
అవును లిల్లీ, నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఒక్కని వెళ్ళి చూస్తాను వెనకాల.
సరేనండి, మీరు కూడా జాగ్రత్త మరి, నాకైతే భయం వేస్తుంది, నేను వెళ్ళిపోతాను ఇంటికి. జాగ్రత్తగా వెళ్ళిరండి ఏమండి, సరేనా?
సరే సరే, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళు. అసలు మమ్మీ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం ఈరోజు.
అయ్యో ఏంటద్దమ్మా అలా భయపడుతున్నారు, ఎందుకలా? బింటూ నిజంగానే భయం వేస్తుంది బింటూ. అదే ఎందుకు, కారణం ఏంటో చెప్పండి. అదే అత్తయ్య వారం రోజుల నుంచి మనిషి మనిషిలాగా లేదు, ఏదోలా ప్రవర్తిస్తుంది. ఏమైంది మమ్మీకి, ఏమైంది? అదే బింటూ, నైట్ కాగానే ఎవరితోనో మాట్లాడుతుంది, టెర్రస్ మీదకి వెళ్తుంది, మాట్లాడుతుంది, మళ్ళీ వస్తుంది, పడుకుంటుంది, మార్నింగ్ లేవగానే ఎక్కడికి వెళ్ళిపోతుంది, మళ్ళీ నైట్కి ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఇదంతా ఎందుకు నాకు చెప్పలేదు? అది నిజమెంతనో అబద్ధం ఎంతనో తెలుసుకుని మొత్తం పూర్తిగా తెలుసుకున్న తర్వాత చెప్పుదాం అనుకున్నాను బింటూ. మీ అన్నయ్యకి చెప్తూనే ఉన్నాను, మీ అన్నయ్య మీ అమ్మ వెంటనే వెళ్ళారు. ఇప్పుడు మమ్మీ ఎక్కడికి వెళ్ళింది, అన్నయ్య ఎక్కడికి వెళ్ళింది, అసలు మొత్తం పూర్తిగా చెప్పు. అదే బింటూ, వాళ్ళ ఫ్రెండ్ అంట దయ్యమైందంట, ఆమె ఏదో అడవిలో ఉంటుందంట, ఆ అడవికి రమ్మని ఈ రోజు రమ్మని చెప్పింది, నిన్న విన్నాను నేను దూరం నుంచి. అయితే ఈ రోజు మీ అన్నయ్యతో చెప్పాను, ఈరోజు అత్తయ్య ఎక్కడికో వెళ్తారు అని చెప్పి. అయితే అదే టైంకి ఇద్దరము వెనకాల వెళ్ళాము. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ భయమేసింది నాకు, నేను రానండి అని చెప్పాను. మీ అన్నయ్య ఒక్కరు వెళ్ళారు, ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దామని చెప్పేసి. అదేంటి వదినా ఇంత జరుగుతుంటే నాకు చెప్పకుండా ఉంటారా మీరు? మమ్మీకి ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి ఏంటి చెప్పు. విషయం డాడీకైనా నాకైనా చెప్పాలి కదా, మీరిద్దరు అలా ఉంటే ఎలా వదినా? అదే బింటూ, మీకు అందరికీ చెప్పి ఎందుకు అందరినీ సఫర్ చేయడం అని ఊరుకున్నాను బింటూ. మీ అన్నయ్యతో అన్ని విషయాలు చెప్తూనే ఉన్నాను డైలీ. అవునా, ఇప్పుడు వెళ్ళి డాడీతో చెప్దాం పదా, డాడీ రూమ్లో ఉన్నారు. నేను ఈ దేవుని రూమ్లో నుంచి ఎక్కడికి రాను బింటూ, నువ్వే వెళ్ళి ఆ మామయ్యని తీసుకుని రాపో.
ఏమైందమ్మా, మీ అత్తయ్య ఎక్కడికి వెళ్ళింది?
బింటు కిందాకనే చెప్పాను మామయ్య, మీకు చెప్పకపోవడానికి కారణం ఏంటంటే అంత తెలుసుకున్న తర్వాత చెప్దాంలే అనుకున్నాను మామయ్య. వాళ్ళ ఫ్రెండ్ దయ్యమైందంట, ఆమె రోజు అత్తమ్మతో మాట్లాడుతుంది టెర్రస్ పైన, మళ్ళీ అడవికి రమ్మన్నదంట. ఈరోజు అడవికి వెళ్ళింది. అయితే మా ఈయనకు చెప్పాను, మా ఆయనకు చెప్తే సరేలే వెళ్ళి చూద్దామని వెనకాల వెళ్ళి చూసాము. మార్గ మధ్యలో నుంచి నాకు భయమేసి ఇంటికి వచ్చేసాను. మా ఆయన అత్తయ్య ఇప్పుడు ఇద్దరు అడవిలో ఉన్నారు మామయ్య.
ఇప్పుడు ఎలా రా మరి, మన ఇద్దరం వెళ్దామంటావా? కోడలు ఒకతే ఉంటుంది మళ్ళీ ఇంట్లో. అసలు మీ మమ్మీకి ఏమైంది, పిచ్చిలేసిందా ఇలా ప్రవర్తిస్తుంది?
ఏమో డాడీ, ఇవన్నీ చూస్తుంటే నాకే పిచ్చిలేస్తుంది డాడీ. ఏంటి మమ్మీ వేరే వాళ్ళతో మాట్లాడడం ఏంటి, ఆమె దయ్యమై ఉండడం ఏంటి, నాకు అర్థమే కావట్లేదు. మామయ్య మీరు ఏం టెన్షన్ పడకండి మామయ్య, వస్తారులేండి. మా ఆయన ఉన్నారు కదా వెనకాల, అత్తమ్మ వెనకాలే ఉన్నారు, వస్తారేమో చూద్దాం డాడీ, ఇంకొక హాఫ్ అన్ అవర్ చూద్దాం డాడీ.
ఎక్కడున్నా చిట్టి దయ్యం? నువ్వు వస్తానన్నావు, నన్ను తీసుకోవడానికి నువ్వు రానేలేదు, నేనే వచ్చాను. ఈ అడవిలో నేను ఎక్కడంట వెతకాలి చిట్టి దయ్యం? ఓ, నువ్వు ఇక్కడున్నావా? ఇంతసేపు పిలుస్తుంటే పలకవేంటి మరి?
అవును కాంతం, ఉయ్యాల ఊగాలనిపిస్తుంది, ఉయ్యాల ఊగుతున్నాను రా. నువ్వు కూడా ఉయ్యాల ఊగుదువు. మనం చిన్న ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఉయ్యాల ఊగే వాళ్ళం కదా.
అవును కదా, ఇద్దరం మనం ఉయ్యాల ఊగే వాళ్ళం చిన్నప్పుడు.
నువ్వు ఇక్కడికి రావడం ఎవరైనా గమనించారా కాంతం?
లేదు లేదు, ఎవరు గమనించలేదు.
మమ్మీ రోజు ఈ చిట్టి దయ్యం దగ్గరకు వస్తుందా? ఈ చిట్టి దయ్యం ఎవరు? మమ్మీ ఫ్రెండా? వామ్మో, బానే ఉంది, పెద్ద చరిత్రనే ఉంది. అసలు ఏంటి జరిగిన కథ ఏంటి?
నువ్వు నేను కాసేపు ఉయ్యాల లూగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉందాము చిట్టి దయ్యం.
సరే అయితే మన చిన్నప్పటి కబుర్లు చెప్పుకుందాం రా.
నువ్వు నేను ఉసిరికాయలు దొంగతనం చేసేవాళ్ళం, ఒకరికొకరు కొట్టుకొని తినేవాళ్ళం కదా.
నువ్వు దొంగ ముఖం దానివి, నా దగ్గర నుంచి ఉసిరికాయలు దొంగతనం చేసేదానవు. ఇంకెంత ముద్దుగా నవ్వుతున్నావు కాంతం.
ఏ మరి నవ్వకుంటే ఏం చేయను? నువ్వేమో అలా వెళ్ళిపోయావు నన్ను వదిలేసి. అసలు ఎందుకు నువ్వు ఇంత తొందరగా వెళ్ళిపోయావు నన్ను వదిలేసి? కారణం ఏంటో చెప్పు.
నువ్వు బాధపడిన దాంట్లో ప్రయోజనం లేదు కాంతం, నాకు రాసి పెట్టింది ఉంది అంతే కదా, ఏం చేయాలి?
చెప్పు అసలు ఏం జరిగింది, నువ్వు ఎలా చనిపోయావు అది తెలుసుకోవడానికి నేను వచ్చాను ఇక్కడికి.
వామ్మో, వీళ్ళ మాటలు మరీ డేంజర్గా ఉన్నాయి బాబోయ్. అసలు ఆ చిట్టి దయ్యంకి ఏమైంది, ఎందుకు చనిపోయింది చెప్తుందా? ఇప్పుడు విందాం మరి.
చెప్పు చిట్టి దయ్యం, అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకు చనిపోయావు, నువ్వు ఎలా చనిపోయావు?
ఇప్పుడు నన్ను తిరిగి తీసుకొస్తావా చెప్పు.
తీసుకురాకపోయినా కూడా ఏం జరిగిందో తెలుసుకుందాం అనుకుంటున్నాను చిట్టి దయ్యం.